గేటు కొట్టుకుపోయిందని చెప్పి నీళ్ళు వదిలేస్తావా?
జీరో చేయాల్సి వచ్చింది, టూ థౌసండ్ ట్వంటీ టూలో మళ్ళీ ఇంకొకసారి జరిగింది సార్. కష్టపడి
నాకు అర్థమైంది పరిస్థితి. నువ్వు నీళ్లు ఇవి ఆపలేక కాదు, నీ గేట్ల కోసం చూసి గేట్ పంపించేస్తున్నావు. ఈయనెవరు?
సోదర
ఎంటైర్ థింగ్ is one only. Incoming అది కలుపుకుంటే వన్ వాటర్.
నేనన్నా మీకు ఇంకేం పర్లేదు.
అర్థమైంది? నువ్వు ఒక్కడే ఆలోచిస్తున్నట్టున్నావు. ఆ? ఆ వాటర్ ఈ వాటర్ రెండు.
డైరెక్ట్ గా ఎడ్జ్ పెట్టారా లేకపోతే?
ఎవరు తెలుసా లోవర్ లెవెల్లో తహసీల్దార్ విఆర్ఓ
ఫోటోలు కూడా
మరి ఇది వస్తుంది లెక్కలో.
అదే
ఎప్పుడు ఫోటో?
ఇప్పుడు.
ప్రకాశం జిల్లా, మరీ ముఖ్యంగా కొండేపి నియోజకవర్గం, సంతనూతలపాడు, ఒంగోలు నియోజకవర్గంలో సైక్లోన్ వల్ల ఎఫెక్ట్ అయింది. హెవీ రెయిన్ఫాల్. కానీ precautionary measures district administration, district collector గారు, అదర్ అఫీషియల్స్ ప్రికాషనరీ మెజర్స్ చేస్తే minimum loss, minimum effect because of the severe cyclone జరిగింది. చాలా నాకు తెలిసి కూడా లైఫ్స్ కూడా mini very minimal, one or two తప్ప అందరు ఉంది. ఎక్సలెంట్గా ఆఫీసర్స్ ఈ సైక్లోన్ అన్ని ట్యాకిల్ చేశారు. ముందర ప్రికాషనరీ మెజర్ తీసుకొని అందరినీ రిహాబిలిటేషన్ సెంటర్స్కి అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి, రోడ్లు వాగులు పొంగుతూ ఉన్నా కానీ జనాలు రాకుండా ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నారు. కాబట్టి ఈరోజు we are able to successfully tackle the cyclone with minimum loss and very successfully. ఈరోజు ఇప్పుడు గుండ్లకమ్మ డ్యామ్లో దగ్గర దగ్గర one lakh thirteen thousand cusecs water release అవుతున్నారు. దీనికి స్పెషల్గా కలెక్టర్ గారు, అందరు ఆఫీసర్స్, మేమందరు ఇక్కడ వచ్చాము. ప్రికాషనరీగా అన్ని ఎఫెక్టెడ్ విలేజెస్కి ముందరనే చెప్పి that this water is coming అని చెప్పి M R Os, V R Os and all other other staff, special officers తీసుకున్నారు. అందుకని ఇప్పుడు కూడా ఈ release of the thing without any damage అందరితో ఇప్పుడు it's going to the sea. So whole night కూడా ఇలానే జరుగుతుందని మాకు కలెక్టర్ గారు చెప్పారు. సో అది కూడా అందరు ప్రికాషనరీగా ఉండి, అందుకని ఈరోజు ఈ ఈ సైక్లోన్ ఎఫెక్ట్ వెరీ సక్సెస్ఫుల్గా we are able to manage the disaster అని తెలియజేస్తాను.
సో అందరికీ నమస్కారం. సో మనకందరికీ తెలుసు, లాస్ట్ ఎయిట్ డేస్ నుంచి కూడా కంటిన్యూగా ప్రకాశం జిల్లాలో వర్షాలు పడుతున్నాయి. మొంథా తుఫాన్ అనేది లాస్ట్ త్రీ డేస్ నుంచి మనకి దాని ఎఫెక్ట్ ఉంది. సో ఎర్లియర్ సైక్లోన్ అండ్ ఈ తుఫాను రెండు కలిపి మన ఎంటైర్ డిస్టిక్ అంతా కూడా హెవీ రెయిన్ఫాల్ పడింది. సో డేటా ప్రకారం చూస్తుంటే లాస్ట్ ట్వంటీ ఇయర్స్ నుంచి కూడా ఇంత రెయిన్ఫాల్ పడినట్టుగా మనకి ఎక్కడా లేదు. అందుచేత ఆల్ మనకున్నటువంటి రివర్స్ అయితేనేమి, వాగులు అయితేనేమి, ట్యాంక్స్ అన్నీ కూడా ఓవర్ఫ్లో అవుతున్నాయి. రివర్స్ అన్నీ కూడా ఫుల్ ఫ్లెజ్గా నడుస్తున్నాయి. సో అందులో భాగంగానే చాలా ప్లేసెస్లో ఇనండేషన్ కూడా జరిగింది. అయినప్పుడు కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తంగా ఉండి అవన్నీ కూడా ఎఫెక్టివ్గా ట్యాకిల్ చేశాము. ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్తున్న కారణం ఏంటంటే, నిన్న మొన్న కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మేరకు ఎవరు కూడా బయటకు రాకోకుండా ఇంటికే కన్ఫైన్ అయి ఉన్నారు కాబట్టి ఏ విధమైనటువంటి హ్యూమన్ లాస్ మనకు జరగలేదు. సో మినిమం లాస్ మనము రికార్డ్ చేసుకున్నాము. ఆస్తి నష్టం కూడా పెద్దగా జరగలేదు. అక్కడ అక్కడ కూడా ఒక వన్ ఆర్ టూ యానిమల్స్ చనిపోయినట్టుగా మనకి ఈ మొంథా తుఫాన్ సంబంధించి వచ్చింది తప్ప ఏ విధమైనటువంటి హ్యూమన్ లాస్ అయితే జరగలేదు. Number one. Number two, ఇప్పుడు రిజర్వాయర్స్ చూస్తే మనకి ఐదు రిజర్వాయర్స్ ఉన్నాయి. ఐదు రిజర్వాయర్స్, నాలుగు రిజర్వాయర్స్ ఆల్మోస్ట్ ఫుల్లో రన్ అవుతుంది. Gundlakamma is one of the such reservoirs. So ఇక్కడికి ఏంటంటే పైనుంచి మనకి రాచర్ల నుంచి, ఖమ్మం నుంచి, తర్వాత మధ్యలో ఉన్నటువంటి ఆయకట్టు నుంచి కూడా ఎక్కువ మొత్తంలో వాటర్ అంతా కూడా ఇక్కడ రావడం వల్ల దీన్ని బయటికి రిలీజ్ చేశారు. సో ఎప్పుడు లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కూడా అంత వాటర్ని రిలీజ్ చేయలేదు. Nearly one lakh thirteen cusec thirteen thousand cusecs now release అవుతున్నది. సో ఇది ఆల్మోస్ట్ ఈ నైట్ అంతా కూడా నడుస్తుందని చెప్పేసి అని అంటున్నారు. కాబట్టి అందులో భాగంగానే ఈ డ్యామ్ పరిస్థితి ఎట్లా ఉన్నది, తర్వాత కిందకి ఓవర్ఫ్లో అవటం వల్ల ఏ విధమైన ఎఫెక్ట్స్ ఉంటాయి, అక్కడ వాళ్ళందరినీ అలర్ట్ చేయడానికి, ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని ఎగ్జామ్ చేయడానికి గౌరవ ఎమ్మెల్యే గారు విజయ్ కుమార్ గారితో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితి అంతా చూసాము. ఇక సో అంతా కూడా అలర్ట్గా ఉన్నారు, ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, నైట్ స్టే ఉంటున్నారు. కంప్లీట్ డేటాతో వీళ్ళంతా కూడా కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. పైన అవుట్ ఇన్ఫ్లో ఎంత వస్తుందో అది కూడా వాళ్ళు క్యాలిబ్రేట్ చేసుకుని దాన్ని ప్రపోర్షనేట్గా రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి ఏ విధమైన ఇబ్బంది అయితే లేదు. కింద ఉన్నటువంటి డౌన్ స్ట్రీమ్లో ఉన్నటువంటి తహసీల్దార్స్తో కూడా ఎమ్మెల్యే గారు నేను కూడా మాట్లాడటం జరిగింది. అక్కడ కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. కాబట్టి ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా జిల్లా యంత్రాంగం అంతా చర్యలు తీసుకుంటున్న ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా ఈరోజు వర్షం లేదు కాబట్టి ఆఫ్టర్ సైక్లోన్ కొన్ని ఇష్యూస్ వస్తాయి. లైక్ శానిటేషన్ ఇష్యూ వస్తుంది, తర్వాత ఈ వాటర్ లాగింగ్ ఇవి ఉంటాయి. కాబట్టి అన్నెసరీగా మీరు బయటికి రావడం, తర్వాత ఈ వాటర్ కూడా కంటామినేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటర్ని చూసి మంచి నీళ్లు తాగాలని, తర్వాత ఏంటంటే కంటామినేటెడ్ అవుతున్న వాటర్ ఉంటాయి కాబట్టి కాసు వేడి నీళ్ళు కాసుకొని బాయిల్ చేసుకుని తాగితే ఈ హెల్త్ హజార్డ్స్ ఏమి రాకోకుండా ఉంటాయి. సో ఇంకొక టూ డేస్ కనుక మనము ఇదే రెజల్యూషన్తో కనుక మన ప్రభుత్వంతో సహకరిస్తే మొత్తం అంతా కూడా క్లియర్ అవుద్దని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.